ఆక్రందన. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానీ అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. యేసు ప్రభువారు సిలువ ప్రయాణం మనకెన్నో పాఠాలు, ఆత్మీయ పాఠాలు, జీవిత సత్యాలు మనకెన్నో అర్థమవుతూ ఉంటాయి. ప్రభువు సిలువ ప్రయాణంలో ఎక్కడా బిగ్గరగా కేకవేసినట్లు మనకు కనిపించదు. కానీ ఈ మాట దగ్గరే బిగ్గరగా కేకవేసెను అన్నటువంటి మాటను మనం గమనించగలుగుతాం. ప్రభువు ప్రయాణించినటువంటి ఐదంతల అనుభవాన్ని మనం వెనుకకు వెళ్ళి చూచినట్లయితే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఈ మాటలో ప్రత్యేకంగా ప్రభు యొక్క ఆక్రందన, ఆలాపన, అర్థించడం, అడగడం, ఒక అంగలార్పు, ఆవేదన ఈ మాటలో మనం చూడగలం. మొదట ప్రభు యొక్క ప్రయాణాన్ని గమనిస్తే శిష్యుల యొక్క అపనమ్మకత్వం మనం చూడగలుగుతాం. ఇస్కరియోతు యూదా ప్రభుతో నడిచిన వాడు ప్రభువును అమ్మివేశాడు. మరొక శిష్యుడైనటువంటి పేతురు ఆంతరంగిక శిష్యుడు, ఆత్మీయుడు, ప్రభు అంతరంగమును ఆశాంతం ఎరిగినవాడు. కానీ ఆయనెవరో నాకు తెలీదు అని అబద్ధమాడినవాడు. నీతో చావవలసి వచ్చినా నిన్ను ఎరుగను అని నేను చెప్పను అని పలికిన పేతురు ఆయనెవరో నాకు తెలీదని ఒట్టు పెట్టుకున్నవాడు, శపించుకోవడానికి వెనుకాడనివాడు. కానీ ప్రభువు సిలువ ప్రయాణానికి వెళుతూ తన చూపులను పేతురు వైపు చూపిస్తూ, నేనెవరో నీకు తెలీదు అని అన్నావు, కానీ నీవు నాకు తెలుసు అని చూచిన ప్రభువు. ప్రియులారా, ఈ మాట మనందరి జీవితాల్లోనూ ఒక పాఠంగా ఉంటుంది, ఒక అనుభవంగా ఉంటుంది. అనేకుల జీవితాల్లో వినపడుతూ ఉంటాయి. నన్ను అలా అన్నది, లేక నాతో అలా అన్నది, నేనెవరో నాకు తెలీదు అని అన్నది నాకు బాగా పరిచయం ఉన్నవాడే, నాతో కలిసి నడిచిన వాడే, నా గురించి ఆశాంతం ఎరిగిన వాడే. ఇట్టి అనుభవంలోనే ప్రభువు కూడా నడిచినట్లుగా మనం చూస్తాం. కానీ ఎక్కడా ఆయన ఈ విషయంలో బిగ్గరగా కేకవేయలేదు. అపనమ్మకత్వంగా ఉన్న శిష్యులు. రెండవ విషయాన్ని గమనిస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయం 56వ వచనంలో శిష్యులు అందరూ విడిచిపోయిరి అని ప్రభునకు తెలుసు. ప్రభువే చెప్పారు, గొర్రెల కాపరిని కొట్టుదురు, గొర్రెలు చెదరిపోతాయి అని. అయితే అప్పటి వరకు తోడుగా ఉన్నవారు విడిచిపెట్టడం, అందరూ విడిచిపెట్టడం అనేది మన అంతరంగానికి ఆవేదన కలుగజేసేటువంటి విషయమే. మెటుకు పౌలు గారు తన చివరిలో తిమోతికి రాసిన రెండో పత్రికలో పలికినటువంటి మాటలు, ఆసియాలోని అందరూ నన్ను విడిచిపోయారు అని. ఒక విషయమై నేను మాట్లాడుతున్నప్పుడు ఎవడునూ నా పక్షాన నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయారు. అది పౌలు అంతరంగం యొక్క ఆవేదన. ఇక్కడ శిష్యులందరూ విడిచిపోయారు, కానీ ప్రభువు కేక వేసినట్లుగా మనకు ఎక్కడా కనిపించదు. మూడవ విషయాన్ని మనం చూస్తే ప్రభువును తీసుకెళ్లి చట్టసభ ఎదుట నిలువబెట్టారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 59-60 వచనాల్ని గమనిస్తే అక్కడ ప్రభువుని మరణానికి అప్పగించడానికై అబద్ధ సాక్ష్యాల్ని వెతకడాన్ని ఆ భాగంలో మనం చూస్తాం. అక్కడ గమనించినట్లయితే అనేకులు అన్నటువంటి అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను, ఒకరు ఇద్దరు కాదు, అనేకులతో అబద్ధ సాక్ష్యాన్ని పలకడం. కానీ ప్రభువు మౌనంగానే ఉన్నట్లుగా అక్కడ మనం గమనించగలుగుతాం. నాలుగవ అనుభవాన్ని మనం చూసినట్లయితే అపహాస్యం చేయబడడం. ప్రభువు శిలువ దగ్గరికి వెళుతూ ఉన్నప్పుడు శిష్యులు విడిచిపెట్టడాన్ని మనం చూసాం, అబద్ధ సాక్ష్యాన్ని మనం చూసాం, అపహాస్యాన్ని సైనికులైన వారు మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 29వ వచనంలో ఆయన ఎదుట మోకాళ్ళుని ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, రెల్లును ఆయన చేతిలో ఉంచి ఆయన్ని అపహసించడం చూస్తాం. 31వ వచనంలో ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రాలు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయారని. అదే 27వ అధ్యాయం 40వ వచనం 41వ వచనంలో కూడా యూదా మత పెద్దలు ఆయనని అపహసించుతున్నట్లుగా, నీవు దేవుని కుమారుడివైతే నిన్ను నీవు రుజువుపరుచుకో అన్నటువంటి మాటలు హేళన చేయడం, రుజువు కొరకు ఆయనను సిలువ మీద నుంచి దిగిరమ్మనడం. పరిచర్య ప్రారంభంలో సాతాను నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్లను రొట్టెగా చేసుకొనుము అని చెప్పిన మాట, ఇప్పుడు అదే సందర్భం, నీవు దేవుని కుమారుడివైతే సిలువ మీద నుంచి దిగి నిన్ను నీవు రుజువుపరుచుకో. నిజంగా ఆయనే ఆ కార్యం చేస్తే మనకు రక్షణ వచ్చేది కాదు. ఐదవ అనుభవాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయంలోనే 23వ వచనంలో పిలాతు ఇచ్చిన తీర్పు అన్యాయమైన తీర్పు, అతడు ఏ దుష్కార్యము చేయలేదని చెప్పి సిలువ వేయడానికి అప్పగించడం. ఈ ఐదంతల అనుభవాల దగ్గర ప్రభువు బిగ్గరగా కేకవేసిన రీతిని మనం చూడము. అపనమ్మకత్వం, అందరూ విడిచిపెట్టడం, అబద్ధ సాక్ష్యం, అపహాస్యం, అన్యాయమైన తీర్పు. అయితే ప్రభు వేసినటువంటి కేక, ఆ బిగ్గర కేక దేవుని నుంచి ఎడబాటు, తండ్రి అయిన వాని నుంచి సహవాసం తెగిపోవడాన్ని ఆయన భరించడానిదిగా కనపడుతూ ఉంది. ఈ మాట ఆశాంతం మనకు అర్థం కాకపోయినా దైవత్వంలో ఎడబాటు జరిగింది.
ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ సహవాసం యొక్క ఎడబాటును భరించలేని వానిగా ఆయన చేస్తున్న ఆక్రందనగా ఈ మాటను మనం చూడగలం. ప్రతి ఆత్మీయుని యొక్క ఆక్రందన ఇది అవ్వాలి. దేవుని సహవాసం దూరమైనప్పుడు అంతరంగా ఆవేదన చెందాలి. పాపమే దేవుని నుంచి మనల్ని, ఆ సహవాసం నుంచి మనల్ని దూరం చేస్తుంది అన్న సత్యాన్ని గమనించాలి. ప్రభువు మానవాళ అందరి పక్షాన పాపి స్థానముగా నిలిచి తండ్రి అయిన దేవుని చేత విడువబడ్డాడు. మిటుకు తన కుమారుని విడిచిపెట్టడం వెనుకాల మనలందరి చేతులని ఆయన నిత్యము పట్టుకొని ఉండడం కొరకు సిలువలో జరిగిన ఇది గొప్ప రక్షణ భాగ్యం. ఆ భాగ్యములో నిలిచి ఉండే కృప మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.